అందరికీ నమస్కారము. నేను మీ సింగర్బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఇప్పుడు మీకు ఉమ్మడి గుంటూరు జిల్లా చిలకలూరిపేటకి 21 కిలోమీటర్ దూరంలో ఉన్న kotappakonda గురించి, kotappakondaలో ఉన్నటువంటి పాప విమోచనేశ్వర స్వామి ఆలయం గురించి చెప్పబోతూ మరియు చూపించబోతూ ఉన్నాను. మనందరము ఇక్కడ మూడు పర్వతాలు ఉన్నాయి. వీటిని త్రికుటము లేదా త్రికుటేశ్వరం అని అంటారు. ఇవి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు సంబంధించినటువంటి పర్వతాలుగా ఉండటం చేత ఇక్కడ వేసినటువంటి శివయ్య భగవానుడిని మనము trikuteshwara Swamy అని అంటారు. ఇక్కడ dakshinamurthy రూపంలో మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ గత చరిత్రను కనుక మనం ఒకసారి కనుక పరిశీలించినట్లయితే వీరు దక్షిణ జ్ఞానంతరము కలత చెందినటువంటి పరమేశ్వరుడు 12 సంవత్సరాల బాలుడిగా భూమి మీద kotappakonda ప్రాంతంలో దిగి అక్కడ కఠోరమైన తపస్సు చేస్తూ ఉంటాడు. వీరి ఎక్కడున్నారో తెలియనటువంటి విష్ణు భగవానుడు వీరి కోసం కఠోరమైన తపస్సు చేయగా వాళ్ళు ప్రత్యక్షమై భూమి మీద ఒక రాయి మీద వారు శూలంతో గుచ్చడంతో అక్కడ నీరు ఉద్భవిస్తుంది. ఆ ప్రాంతంలోనే ఈ పాప విమోచనేశ్వర స్వామి ఆలయము నిర్మించినట్లుగా మనకి తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈ kotappakonda యొక్క చరిత్రని మనం ఒకసారి కనుక పరిశీలిస్తే ఇక్కడ ఆనందవల్లి అనేటువంటి ఒక బాలిక కొండకావు అనేటువంటి గ్రామంలో జన్మిస్తుంది. ఈవిడ ప్రతిరోజు, ఈ పాప ప్రతిరోజు ఆ ఆవులు మేపుకొని వెళ్ళటం, అక్కడ పరమేశ్వరుడు ఒక చిన్న గుహ లోపల నివసిస్తూ అక్కడ వచ్చినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆవు ఈ స్వామివారికి పాలిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించినటువంటి ఆనందవల్లి తనే స్వయంగా రోజు పాలు తీసుకొని వచ్చి మీ ఆకలి తీరుతానని చెప్పి స్వామివారికి ప్రతిరోజు తీసుకొని వెళ్ళిపోయి పాలు ఇస్తూ ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత అనుకోకుండా ఆవిడ ఒక మాయా గర్భాన్ని ధరిస్తుంది. అందువల్ల నేను ఇంకొక స్వామివారు ఇక్కడ నుండి నేను మీ కొండ మీదకి రాలేను, నన్ను క్షమించండి, మీరే కిందకు వచ్చి ఎత్తే నేను పాలు ఇవ్వగలనని చెప్తుంది. అలా అయితే నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు వెళ్తూ ఉండు, ఎలాంటి డిస్టర్బెన్స్ వచ్చినా నువ్వు వెనక్కి తిరగ చూడొద్దని చెప్తాడు. అయినప్పుడు కూడా రుద్రశిఖరం మీద నుంచి బ్రహ్మపర్వతం మీదకి ఒక్క ఉదుటున స్వామివారు రావడంతో ఆ సౌండ్కి ఒక్కసారి వెనుదిరిగి చూస్తుంది. అప్పటికే అక్కడ వెను తిరిగేటప్పటికి శివభగవానుడు అక్కడ వచ్చేటప్పటికి శిలారూపమును ధరించటం, ఆ రూపాన్ని చూసినటువంటి ఈవిడ దగ్గర మాయాగర్భం పోవడంతో పాటు అక్కడ ఒక శివలింగం ఏర్పడుతుంది. తదనంతరం ఈవిడ కూడా అక్కడ శిలారూపంలో ఆనందవల్లిగా శిలారూపం తయారవడం జరుగుతుంది అన్నమాట. ఇది చరిత్ర. ఇది మనం నరసరావుపేట వెళ్ళేటువంటి మార్గంలో kotappakonda ఎదురుగా, గుడికి ఎదురుగా, మెట్లకు ఎదురుగా నుండి మనం ఉత్తరం వైపుకి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఎడమ చేతి వైపు నుండి ఈ కొండ మీదకి నడిచి వెళ్ళటం ప్రారంభించాలండి. ఇదంతా కొంచెం అటవీ మార్గం లాగా ఉంది. మధ్యలో వచ్చేసి చాలా రాళ్ళు, ఎక్కువ అడవిలాగా ఉందన్నమాట. నేను మా మిత్రుడు మాత్రమే ఇది నాకు చాలా 4-5 సంవత్సరాల నుంచి ఒక కల ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళి ఇక్కడ అసలు ఎవరున్నారు ఏమిటి అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా చూడాలనేటువంటి ఒక కోరిక ఉంది. అది ఏ విధంగా కూడా తిరగకపోవడంతో నేను మా ఫ్రెండ్ని తీసుకొని బలవంతం చేశాను. యాక్చువల్ మధ్యాహ్నం 2 గంటలు అయిపోయింది. ఆకలి అవుతున్నా కూడా తను వదలకుండా ఆ మార్గంలో నడుచుకుంటే ఇద్దరు పైకి చాలా ఇబ్బంది పడుతూ అయితే వెళ్ళాము. ఇక్కడైతే కొంచెం కఠినమైనటువంటి మార్గం. ఈ మార్గంలో చాలా తక్కువ మంది వెళ్తారు అనుకుంది. ఈ మార్గం కూడా అంత క్లియర్గా అయితే ఏం లేదు. మొత్తం రాళ్లమయము, మొత్తం చెట్ల మధ్యలో ఒక చిన్న కాలిబాట మాత్రమే ఉంది. మేము అడిగితే అక్కడ నుండి ఎక్కువ kotappakonda వచ్చినటువంటి వాళ్ళు ఈ త్రికుటేశ్వర స్వామిని దర్శించుకొని బాలకోటయ్య స్వామి దగ్గరికి మాత్రం వెళ్తారు. కానీ ఈ buchu Kottayam Swamy లేదా ముసలి కోటయ్య స్వామి లేదా పాప విమోచనేశ్వర స్వామి ఆలయానికి మాత్రం చాలా తక్కువ మంది వస్తారని అయితే మాకు అర్థమవుతుంది అనమాట. కానీ మేము చాలా కష్టపడి పైకి వెళ్ళి అక్కడ చూస్తే మాత్రం మేము వెళ్ళేటప్పటికి శివాలయంలో ఎవరో శివభగవానుడికి ఆల్రెడీ పూజ చేసి వెళ్ళినట్లుగా అయితే మాకు తెలుస్తూ ఉందన్నమాట. ఇక్కడ రావడానికి మనము trikuteshwara Swamy దగ్గర నుండి బాలకోటయ్య స్వామి, బాలకోటయ్య స్వామి నుండి మళ్ళీ రావడానికి కూడా మనకి ఈ పాప విమోచనేశ్వర స్వామి ఆలయం దగ్గరకు రావడానికి కూడా కాలిబాట మార్గం ఉంది. మేము కూడా ఈ కాలిబాట మార్గం ద్వారానే మేము వెళ్ళేటువంటి కాలి మార్గం ద్వారా వచ్చేసి ఇది డైరెక్టర్గా పాప విమోచనేశ్వర స్వామి ఆలయం దగ్గరికి వెళ్ళటం అయితే జరిగింది అనమాట. చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేటప్పుడు మనకి అక్కడ దక్షిణామూర్తి ఉంటాడు, ఇక్కడేమో బాలకోటయ్య స్వామి ఉంటాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి మనము musli Kottayam Swamy అనేటువంటి ఆలయాలు మూడు ఉంటాయి అన్నమాట. ఈయన musli Kottayam Swamy ఎంత చక్కగా ఉన్నాడు చూడండి. మేము వచ్చేటప్పటికి ఆల్రెడీ ఎవరో పూజ చేసి అక్కడ స్వామివారిని అలంకరించి వెళ్ళడం జరిగింది. అందుకని మేము కూడా ఈ స్వామివారిని మరొకసారి మాకు కిందనే చెప్పారు, మీరు కానీ స్వయంగా వెళ్ళిపోయి మీరు స్వయంగా అభిషేకం చేసుకోవచ్చని. అందుకని నేను మా మిత్రుడు కూడా ఆ శివయ్యకి ప్రత్యక్షంగా ఈ అభిషేకం చేసుకోవాలనేటువంటి సంకల్పంతో వచ్చాము. ఇక్కడికి వచ్చి మేము కూడా ఆ కోటయ్య స్వామికి అభిషేకం చేయడం జరిగింది. దాన్ని మీరు వీక్షించగలరు.
మనము ఇక్కడికి వచ్చేసాము. కొంతమంది ఏం చేస్తారంటే మన కోటయ్య స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత కొంతమంది, ఇది kotappakonda దృశ్యం చూడండి, ఇదిగో ఇక్కడ నుండి మొత్తం కొండే, ఇదిగో ఇలా వెళ్ళిపోయి ఇలా వెళ్ళిపోతే ఇది మొత్తం ఇది కొండ. ఇక్కడ వచ్చేసి trikuteshwara Swamy, ఆయన ఆ కొండ మీద ఉన్నాడు చూడండి, ఆయన trikuteshwara Swamy. ఇక్కడికి వచ్చేటప్పటికి బాలకోటయ్య స్వామి. అక్కడ నుంచి రావడానికి మార్గము ఇదిగో ఇది ఈ పైప్ మార్గం ద్వారా ఇక్కడికి వస్తారండి. ఇటుగుండి నుంచి కూడా రావచ్చు. మనం దీనప్పుడు వస్తాం కదా, kotappakonda తిరునాళ్ళ రోజు వస్తాం కదా, ఆ వచ్చేటువంటి వాళ్ళు ఈ మార్గం నుండి కూడా వస్తూ ఉంటారు అనమాట. ఈ మార్గం నుండి రావచ్చు. కాబట్టి మేము వచ్చినటువంటి మార్గం వేరు అనమాట. చాలా విభిత్సంగా ఉంది, ట్రెక్కింగ్ అదిరిపోయింది. ఇక్కడికి వచ్చాం, స్వామివారికి అభిషేకం వ్యక్తిగతంగా చేసుకుని వెళ్ళొచ్చు అని చెప్పారు. అందుకని మేమే అభిషేకం చేసుకుంటున్నాము. జన్మదినం అయిపోయింది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒకసారి నువ్వు రాసారా? నేను స్వామి లింగాన్ని ముట్టుకోరా. నువ్వు ఒక్క నిమిషం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అభిషేకం చేసాము, స్వామివారికి దీపం పెట్టాము, ఇప్పుడు అగరబత్తి వెలిగించాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ గుడి చూడు ఎంత బాగుందో చూడండి. ఈ చుట్టుపక్కల అసలు ఈ కొండ అయితే అబ్బా మైండ్ బ్లోయింగ్ అండి. kotappakonda వస్తే ఖచ్చితంగా ఈ గుడికి రావాలండి, అక్కడికి వచ్చి వెళ్ళడం కాదు. చూడండి చుట్టూరు అసలు ప్రకృతి ఎంత బాగుంది చూడండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది, బీభత్సంగా ఉంది, ఎంత బాగుందండి. trikuteshwara Swamy కావచ్చు, Bala kottaiya Swamy కావచ్చు. ఇక్కడికి వచ్చేసి మళ్ళీ ఇక్కడ వచ్చేటప్పటికి ఈ buchu Kottayam Swamy అంటున్నారు. ఈయన. ఎక్స్ట్రాడినరీ అండి, మైండ్ బ్లోయింగ్, చాలా చాలా బాగుంది. సాహసించి వచ్చాము. మనకు ఒక చిన్న కోనేరు కూడా ఉందండి ఇక్కడ చూడండి, ఇదిగో కోనేరు.
శివరాత్రి రోజు మీరందరూ ఈ ఆలయాన్ని దర్శించుకుంటారని ఆశిస్తూ thank you అని అండాలి.